కావలి రైల్వే స్టేషన్లో లిఫ్ట్ సౌకర్యం కలగానే మిగులుతుందని కావలి బీజేపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. రైల్వే స్టేషన్ అభివృద్ధి కమిటీ సభ్యుడు రమణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణ బీజేపీ నాయకులు లిఫ్ట్ పనులను పరిశీలించారు. నిర్మాణాలు పూర్తి చేసినా మిషనరీ బిగించడంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహిస్తున్నట్లు గుర్తించారు. ఈ సందర్భంగా జిల్లా టెలికాం అడ్వైజరీ కమిటీ సభ్యులు కుట్టుబోయిన బ్రహ్మానందం, రైల్వే స్టేషన్ అభివృద్ధి కమిటీ సభ్యులు రమణారెడ్డి, బీజేపీ ఒకటో పట్టణ అధ్యక్షులు మందా కిరణ్లు మీడియాతో మాట్లాడారు. కావలి రైల్వే స్టేషన్లో ప్లాట్ఫారాలపైకి వెళ్లేందుకు వంతెన మెట్లు ఎక్కలేక దిగలేక వయోవృద్ధులు, దివ్యాంగులు చాలా కష్టపడుతున్నారని తెలిపారు. లిఫ్టుల అవసరం ఎంతో ఉందని, కావలిలో లిఫ్టు మంజూరుకు చాలా కష్టపడినట్లు చెప్పారు. ఇందుకోసం కలవని నాయకులు, అధికారులు లేరంటే అతిశయోక్తి కాదన్నారు. సంవత్సరం కిందట మూడు లిఫ్టులు మంజూరు అయ్యాయన్నారు. ఈ పనులు చేపట్టిన కాంట్రాక్టర్ వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక M L A Kavya Krishna Reddy, M P Vemireddy Prabhakar Reddy, B J P పెద్దలను కలిసి ప్రయాణికులకు లిఫ్ట్ సౌకర్యం కలిగేలా కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు వల్లపు తిరుపతయ్య, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి రైల్వే ప్లాట్ఫారం పరిశీలించడానికి మా రైల్వే బోర్డ్ అభివృద్ధి కమిటీ సభ్యులు శ్రీ రమణారెడ్డి గారు, కావలి ఒకటో పట్టణ అధ్యక్షులు మందా కిరణ్ కుమార్ గారు, అలాగనే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఇతర మోర్చాలకు సంబంధించిన పెద్దలందరితో కూడా మేము ఈ యొక్క రైల్వే ప్లాట్ఫారం, అలాగనే గత ఎన్నికలకు ముందు ఇటీవల దాదాపు సంవత్సరం ముందు రైల్వే ప్లాట్ఫారం ఎక్కటం దిగటంలో కానీ స్టేషన్లో ట్రాక్ చేంజ్ చేసేటప్పుడు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, మహిళలు కానీ అనే ఉద్దేశంతో మేము చాలా పెద్ద ఎత్తున దీన్ని అధికారులకు తెలియజేసి మా పై కమాండ్ సోము వీర్రాజు గారి దగ్గర నుంచి పురంధరేశ్వర్ గారి దగ్గరికి వాళ్ళందరి దగ్గరకు కూడా చాలా మార్లు మేము వినతి పత్రాలు అందజేసి డిఆర్ఎం గారికి, జనరల్ మేనేజర్కి తెలియజేసి, అలాగనే కేంద్ర ప్రభుత్వ కేంద్ర మంత్రివర్యులకు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు వెంటనే స్పందించి దీని మీద ఒక విజిట్ వేసి ఒక కమిటీ వేసి వెంటనే ఇక్కడ లిఫ్ట్ ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేశారు. కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ పాడుకున్నారు. వెంటనే వాళ్ళు కాంట్రాక్టర్లు వచ్చి గత పది నెలల నుంచి లిఫ్ట్ నిర్మాణం చేశారు. ఇప్పుడు దాకా లిఫ్ట్ నిర్మాణం చేశారు. గత ఇరవై రోజుల నుంచి కాంట్రాక్టరు లిఫ్ట్ని లిఫ్ట్ బిగిస్తే అయిపోయినట్టే కార్యక్రమం. కాబట్టి ఈ యొక్క నిర్మాణం అయితే అయిపోయింది కానీ లిఫ్ట్ మిషన్స్ బిగించలేదు. దీన్ని మేము అందరం కూడా ఒకసారి వచ్చి తెలియ చూసి పరిశీలించి మా పై అధికారులు, మా యొక్క పార్టీ అధినాయకత్వానికి, అలాగనే railway board chairman C M Ramesh గారికి, అలాగనే ఈ కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, అలాగనే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగనే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వర్ గారికి, మా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మధుకర్ గారికి, ఇతరులందరికి కూడా తెలియజేస్తాం. ఈరోజే ఫ్యాక్స్లో పంపిస్తాం. వెంటనే లిఫ్ట్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు ఇక్కడికి వచ్చి పరిశీలించిన తర్వాత తెలియజేస్తున్నాం. అలాగనే వేసవి కాలం వచ్చింది కాబట్టి ఇక్కడ అంతా రైల్వే ప్లాట్ఫామ్ అంతా కూడా శుభ్రం పెట్టమని చెప్తున్నాం, వాటర్ వసతి కల్పించమని చెప్తున్నాం, ఎలక్ట్రికల్ వసతి కల్పించమని చెప్తున్నాం. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి అధికారులకు తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఈ విజిట్కి ప్రధాన కారణం ఏంటంటే, గత ఆరు నెలలుగా ఈ లిఫ్ట్ కార్యక్రమం ఈ రైల్వే స్టేషన్లో జరుగుతూ ఉంది. కానీ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఈ లిఫ్ట్ అనుకున్న టైంలో డిసెంబర్కే పూర్తి చేస్తామన్నారు. కానీ మరలా ఇప్పుడు ఏప్రిల్ కూడా స్టార్ట్ అయింది. ఇంతవరకు మిషనరీ ఇంతవరకు బిగించలేదు. వయోవృద్ధులు, వికలాంగులు, చిన్నపిల్లలు, వీళ్ళంతా ప్యాసింజర్స్ లగేజ్తో వచ్చేవాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉన్నారు. వీటి కారణం ఈ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం అని తెలుస్తుంది. త్వరగా వాళ్ళకి ఏదైనా రావాల్సి ఉంటే రైల్వే సంబంధిత అధికారులతో మాట్లాడుకొని బిల్లులు ఏమైనా లేట్ అయితే ఏమైనా చేయించుకొని తొందరగా చేయాలి. కానీ ఇట్లా లేటుగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరికాదు. పై పైగా మేము మాట్లాడదామంటే వాళ్ళు ఎప్పుడు ఇక్కడ స్పందించడం లేదు. దానికి సంబంధించి పై అధికారులతో మేమంతా కలిసి సమిష్టిగా మన చైర్మన్ గారు సీఎం రమేష్ గారిని కూడా కలవాలని అనుకుంటున్నాము. ఈ విషయాన్ని కూడా రమేష్ సీఎం రమేష్ గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈ లిఫ్ట్ విషయమై సత్వరంగా లిఫ్ట్ మిషనరీ బిగించాలని, అదేవిధంగా ఈ స్టేషన్లో ఈ ప్లాట్ఫామ్ లూప్లను పెట్టేటప్పుడు ఈ మెయిన్ ప్లాట్ఫామ్కి అవతల ఆపోజిట్ ప్లాట్ఫామ్కి ఈ ఏ బండి ఏ ఏ భోగి ఎక్కడ ఆగేది కూడా ఆ సిగ్నలింగ్ సిస్టమ్ లేదు. దాన్ని కూడా మేము స్క్రోలింగ్ సిస్టమ్ లేదు. దాన్ని కూడా ఇప్పుడు మేము సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం జరిగింది. అది కూడా మేము ప్రపోజల్ పెట్టున్నామండి, అది ఇంకా రాలేదు. అదంతా డివిజన్ స్థాయిలో జరగాల్సిన సమస్య అని చెప్తున్నారు. ఆ సమస్య కూడా మేము బోర్డు చైర్మన్ వారి దృష్టికి తీసుకెళ్లాలని అనుకుంటున్నాము. వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తాము. అదేవిధంగా అదేవిధంగా నీటి ఎద్దడి ఎండాకాలం కాబట్టి మంచినీటి ఎద్దడి సమస్య బాగా ఉంది. ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని కూడా ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో కావలి రైల్వే స్టేషన్లో గతంలో భారతీయ జనతా పార్టీ తరఫున లిఫ్ట్ ఏర్పాటు చేయాలని వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా రైల్వే శాఖ కూడా లిఫ్ట్ ఏర్పాటు చేసే పనులు నిమగ్నమైంది. ఇటీవల కాంట్రాక్ట్ నిర్లక్ష్యంతో లిఫ్టు కాంట్రాక్ట్ పనులు ప్రారంభించిన తర్వాత కాంక్రీట్ వర్క్ అయితే జరిగింది. వాటిలో మిషనరీ ఏర్పాటు చేయడం నిర్లక్ష్య ధోరణి కనపరిచింది. దానికి మేము ఈరోజు రైల్వే స్టేషన్ అభివృద్ధి కమిటీ సభ్యులు రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు విజిట్ చేయడం జరిగింది. దాంతోపాటు వేసవి కూడా సమయం వచ్చింది కాబట్టి, సమయభావం వచ్చింది కాబట్టి మంచినీటి వసతులు కూడా కల్పించాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు అభివృద్ధి కమిటీ సభ్యులు రమణారెడ్డి గారు మాట్లాడతారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.